అది అన్న అది
చేసింది మంజు నువ్వేనా? అందులో నుండి పెట్టుకో, అన్నీ ఉండి పెట్టుకో బా. నుంచి
ఫ్లోర్ ఎక్కువైపోయి ఇదే మొత్తంలో వాటర్ అంతా వీటిలోకి
Four hundred sixty K
ఏం చేయాలి అక్కడ?
ఇకే జరిగింది.
ఇక్కడ మట్టి మిట్టలేసింది, దాన్ని కొద్దిగా క్లీన్ చేసి లెవెల్ చేసి చేసి మనము ఈ వాటర్ని ఎంత ఫ్రీ ఫ్లో వదిలితే కింది వరకు అంత పోతాయి.
అది మనం అనుకున్నట్టు aqueduct sir four hundred sixty three. ఇక్కడ ఇంకా slabs four number of slabs pending ఉన్నాయి సార్. దీనికి అప్ స్ట్రీమ్లో విన్స్ రిటర్న్స్ కూడా లేవు. సో అందువల్ల ఏమైతుందంటే మనకి ఇదేమైందంటే కొంచెం ఈ రఫ్ వాల్ది దీంతో పాటు ఇట్లా పైకి లేపేస్తారు సార్ స్లాబ్ వేసి. సో అందువల్ల ఎక్కువ డిశ్చార్జ్ తీసుకోవాలన్నా మనకున్న కొద్దిగా అప్ స్ట్రీమ్లో ఉన్న డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి కొద్దిగా అబ్స్ట్రక్షన్స్ వల్ల కూడా బ్యాక్ వాటర్ వచ్చి ఇక్కడ స్పిల్ ఓవర్ అవుతుంది,
ఇక్కడ ఇక్కడ అయిపోతాం.
ఇక్కడికి వెళ్ళిపోతుంది సార్. అందువల్ల ఎక్కువ
తాండా కదా
అది పద్నాలుగు పాయింట్ త్రీలో ఒకటి ప్రపోజ్.
ఇంతకుముందు కూడా మనం ఆయన గంధం చంద్రుడు ఉన్నప్పుడు ఒకటి ఎస్ఎల్బి ఓపెన్ చేస్తాం
దీనికి మధ్యలో ఉంది సార్, దాదాపు నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. నాలుగు కిలోమీటర్ల దూరంలో బ్రిడ్జి ఉంది సార్. ఈ బ్రిడ్జి మిస్ అయిందంటే నాకు చార్పల్లి వరకు ఫోర్ కిలోమీటర్ క్రాస్ ఓవర్. ఇక్కడ ఎక్కడైతే మామూలు రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు ఉన్నాయి సార్ మాకు భూములన్నీ కూడా. ఇక్కడ బ్రిడ్జి లేక అసలు పంటలు కూడా పెట్టుకుని అన్ని బీళ్ళు అయిపోయాయి సార్. ఇక్కడ రెండు వందల ఎకరాలు
మనం ఒకసారి గంధం చంద్రుడు కలెక్టర్ గారు ఉన్నప్పుడు వచ్చి ఒక ఎస్ఎల్బి ఓపెన్ చేస్తాం తాండా.
ఈ బ్రిడ్జ్ అప్పుడు గొడవ పెడితే చేసింది ఇది మేము.
అప్పుడు కూడా మీరు సారే చేసిన సారే చేసిన సార్.
అప్పుడు కాంట్రాక్టర్ని పిలిచి మళ్ళీ కుమారం అదన్నా చేస్తుంటే మళ్ళీ నేనే మాట్లాడతాను.
ధర్నా ధర్నా చేసి
ఇప్పుడు ఇంకో బ్రిడ్జి ఎక్కడ మీకు ల్యాండ్ మార్క్ ఎట్లా తెలుస్తుంది?
సార్ ఆల్రెడీ దా ఉంది సార్, దా ఉంది సార్, చైనేజ్ ఉంది, మొత్తం దావా ఉంది సార్.
చైనేజ్ ఏమన్నా ఉందా?
మామూలు ఇంతకుముందు గవర్నమెంట్ ల్యాండ్ పదమూడు ఉంది సార్.
కారు పోతుంది అది ఎంత దూరం మర్చల్లా?
ఇటు ఫోర్ కిలోమీటర్స్.
కెనాల్ మీద అంతా కూడా జంగిల్ విపరీతంగా పెరిగింది.
మరి ఎట్లా చేస్తున్నారు?
అది చూస్తాం ఒకసారి నోట్ చేసుకో కైలాష్, కైలాష్ అది నోట్ చేసుకో.
మీరు నోట్ చేసుకొని
ఆ ఊరు.
దగ్గర చెప్పండి, ఏ ఊరని.
ఇదే పట్నం దగ్గర సార్.
ఊ- ఊరు దగ్గర చెప్పండి.
వీటి నుండి మూడు కిలోమీటర్లు పట్నం రోడ్డుకే సార్.
మూడు రోడ్డు.
మూడు కిలోమీటర్లు ఇక్కడ నుండి మూడు కిలోమీటర్లు వస్తుంది. ఈ బ్రిడ్జి దాటిన నడింపల్లి వరకు లేదు బ్రిడ్జి మనకు.
మీ మీ పేరును నంబరు నోట్ చేసుకోండి కైలాష్. మీ నంబరు పేరు చెప్పిందండి, మళ్ళీ ఒకసారి మాట్లాడతాము.
నా పేరు ప్రసాద్.
నేను జై పర్సన్ జైని పంపిస్తాను.
సరే సార్, పంపిస్తాను sir.
మీ నెంబర్ చెప్పండి.
Nine four nine double one five six one four five sir.
Nine nine double one.
Sir D గారు, సార్ డి గారు,
మీ పేరు?
Prasad sir, Patnam.
మీకు మళ్ళీ కాల్ చేస్తాము, ఒకసారి పోయి చూసి వస్తాము.
సరే సార్, సార్ చూపిస్తాను.
ఇది మీరు మళ్ళీ ఇంకోసారి చూసి ఓ వారం రోజులు దానికి ప్రపోజల్స్ రెడీ చేయండి.
సరే.
ఎందుకంటే రెండు వందల ఎకరాల భూమి బీళ్ళు ఉండే సార్. చిన్న డ్యామేజ్ ఉంది సార్, ఇది క్లియర్ అయింది సార్.
ఎక్కడ
కింద ఇక్కడ వేస్ట్ కింద వేస్ట్ అన్నారు సార్.
నీళ్ళు పోయేది పోతాయి, దానికోసమే కదా పెట్టింది వాళ్ళు.
నీళ్ళు పోయేదేమి ఉండదు. ఇదంతా కా నీళ్లు పోయే పొరలేదంటే మీకంటే కదా మనకు ఎక్కువ నీళ్ళు వదిలితే పొర్లుతాయి. ఇది మీరు గోడలు ఉన్నాయే అట్లా అందుకు రస్ట్ పట్టిపోతుంది. మళ్ళీ అదొక ఇష్యూ సార్. ఇది ఇప్పుడు ఇక్కడ వరకు మనం వాల్ లేచేసి స్లాబ్ వేసేస్తాం.
అది స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ వన్ వీక్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అత్తవరకు స్టార్ట్ చేస్తారు. వెంట వెంటనే కాంక్రీట్ వర్క్ కూడా ప్రోగ్రెస్ తీసుకుని వస్తాం.
స్పేస్ ప్లేస్ ఉంది ఆడ. బేసిక్గా మీరు ఆక్వాడక్ట్ ఏ పర్పస్లో డిజైన్ చేస్తారు?
ఏమో
దీన్ని మీకు దీని దీని యూసేజ్ ఏంది?
అంటే ఏం లేదు సార్, మనకు వాగు కోర్సు క్రాసింగ్ ఉంది అనుకోండి, కన్సిడరబుల్ డిశ్చార్జ్ ఉంది అనేటటువంటి కింద వాగు కోర్సును పంపించేసి పైన ఆక్విడక్ట్ కన్స్ట్రక్షన్ చేస్తాం సార్. అంటే ఇప్పుడు వాగు ఉంది కింద, కింద వాగు వెళ్ళిపోతుంది. సో అంటే ఈ అబ్స్ట్రక్షన్ ఫర్ న్యాచురల్ వాగు ఉండకూడదు అనేసి అంతే సార్.
ఆర్ఓబి ఉన్నట్టు
అంటే this is canal crossing, that is road అంతే. ట్రాఫిక్ ఫర్ ట్రాఫిక్ మూవ్మెంట్. ఇది వచ్చేసి this is for water transition moving.
అంత వేయకూడదు సార్, దావరా దీనిపైన రావచ్చు సార్. దారి దారి ఉంటుంది.
అది ఉంటుంది, అది అట్లా పైన ఉంటుంది.
మెయిన్
పైన ఫుడ్ మామూలుగా మనం వెహికల్ మూవ్మెంట్ కూడా ఇన్స్పెక్షన్ వెహికల్స్ ఉంటుంది.
కొన్ని చోట్ల న్యాచురల్ కాంటోర్స్ని రెయిన్ వాటర్ ఫాలో అవుతూ ఉంటుంది, ఫ్లడ్ వాటర్
ఎక్కడ ఆపము,
అవును,
ఫాలో అవుతూ ఉంటుంది. దాన్ని వాటర్ హార్వెస్టింగ్కి ఇబ్బంది అది.
వర్షము నీళ్ళు వాగులు అన్నీ కూడా న్యాచురల్గా వెళ్ళిపోవాల్సింది.
ఎందుకంటే ఇప్పుడు నాగారెడ్డిపల్లికి ఊరికి దాంతో వేయకూడదు సార్, దావ పడింది పోయలేదు దీని మీద
ఇది ఇలా దీని మీద ఉంటుంది.
మీకు అర్థ వరకు అయితే డబ్బులు బాగా మిగులుతాయని అర్థ వరకు పెట్టుకుంటారు.
ఇమీడియట్గా అట్లనే లేదు సార్, అట్లనే లేదు సార్. ఇది కొద్దిగా centering labour, centering material, steel, cement ఇదంతా కొద్దిగా మెటీరియల్ అరేంజ్ చేసుకోవాలి సార్. కొద్ది టైం పడుతుంది. ఫస్ట్ అత్తవరకు స్టార్ట్ చేస్తాం.
దొంగతనాలు చేసిన స్టీల్ కొట్టుకొని పోతే పట్టించుకోరు, కానీ మీరు పని చేసే స్టీల్ లేదంటారు ఏంది? లోకల్ వాడు దొంగతనం చేసి రౌడీజం చేసి తీసుకుపోతే మీరు పట్టించుకోలేరు, స్లాబ్ వేయలేరు, వాడి మీద వాని దగ్గర స్టీల్ తెచ్చుకోలేరు.
ఇదైతే మేము చాలాసార్లు ఇన్సిస్ట్ చేసాం సార్, మీ ట్రాన్సిట్లో టౌన్ నుంచి కదిరి నుంచి కూడా తెప్పించి వేసేద్దాము, స్లాబ్లు అయిపోయినాయి అక్కడ.
పరిస్థితులు కొద్దిగా బాగాలేవు.
ఎందుకంటే సెంటరింగ్ కూడా రెడీగా ఉండింది సార్. ఓన్లీ కాంక్రీట్ కోసం వీళ్ళు ఇది చేసుకుంటారు.
చేస్తాం సార్.
నేను కూర్చుంటాలే, మీతో కూర్చుంటా పదండి.
రమణానే కరెక్ట్, రమణానే కరెక్ట్.
వస్తుంది దీనికి నువ్వు స్లాబ్ వేసినారు.
ఇది అట్లా వచ్చేస్తారు ఊర్లో అందరూ. దీని ముందు స్లాబ్ వేసినా కూడా హైట్ లేపి దీని హైట్ నిదాన పోతారు. అప్పుడు ఈడ జరిగింది సార్.
నువ్వు నువ్వు ఇంజనీర్ కాదులే, వాళ్ళు ఏం పర్పస్ పెట్టారు, నువ్వు స్లాబ్ యాడ్ చేయండి.
ఏడింత వెడల్పు ఉంది సార్, లేకుండా కూడా అంతా ఉంది సార్. ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి కట్టేసి మన ఆడైపోయింది.
చేసుకొని మనకు కావాల్సిన ఏడు మీటర్ల కదా నాలుగు మీటర్లు
మీకు ఇక్కడ ఫోటో, ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టడం చీప్ అవుతుందా, అది చీప్ అవుతుందా?
సార్. చెప్పాలంటే రెండు ఒకటే అవుతుంది సార్. దానికి ఎందుకంటే దానికి హైట్ పెంచుకోవాలి సార్. ఆ హైట్కి వాళ్ళ హైట్కి ఇక్కడ పియర్లు రెండు పియర్లు వేసి ఒక ఒక పియర్ పడుతుంది సార్. అలా అలా ఉంది వాళ్ళు పడుతుంది సార్. రేట్ ఎస్టిమేట్ వేసి చెప్పిస్తాను సార్. ఇక్కడ
మరి ఇక్కడే చూడండి.
ఇక్కడే బెస్ట్ సార్.
ఇక్కడైతే బెస్ట్
ఈ త్రీ వేస్ సార్.
ఇక్కడైతే
ఇక్కడ ఇక్కడ అన్నిటికీ కనెక్టెడ్
ఇక్కడ ఈ పక్క ఆ పక్క రెండు పిల్లర్లు కొట్టేసి సార్, పైన స్లాబ్ వేసేస్తే సరిపోతుంది.
నేను యాక్సెస్ అయితే ఇదే ఈజీ
ఇదే ఈజీ.
బ్రదర్, కొద్దిగా ఫోన్ దింపండి.
బాగా అనుకూలం సార్.
లోనే ఉంది.
ఇది ఒకటి ప్రాజెక్ట్ పెడితే, ఎందుకంటే లాస్ట్ టైం గొడవ జరిగింది, గొడవ జరిగేసి ఇది ఆ రోజు రాత్రి ఫోర్స్ పెట్టి మరీ చేయించారు.
ప్లస్ దగ్గర ఒక ఐదు వేలు ఆరు వేల ఎకరాలకు ఒకటే దారి సార్ ఇది.
ఏదైనా అడిషనల్ స్ట్రక్చర్స్ యాడ్ అయినా ఎక్కడన్నా ఏమైనా ఉన్నాయా? అడిషనల్ స్ట్రక్చర్స్ ఏదైనా ఉంటే
ఇప్పుడు అందరూ
ఇది వీళ్ళకి ఫెసిలిటేట్ చేయండి మీరు,
అదే
నేను ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ భూములకంతా రావాలంటే
ఎందుకంటే వాళ్ళు
ఇది ఊర్లో ఉంటే వస్తాను త్రీ వేస్ సార్.
ఉండవా ఆ ఊర్లో వాళ్ళకి ఆస్పిరేషన్, ఇది కన్వీనియంట్ ప్లేస్, వాళ్ళని ఇబ్బంది పెట్టే నొప్పించేది, ఏదో పనులు చేసుకుంటారు,
సరే, ఏదైనా అడిషనల్ స్ట్రక్చర్
చేయండి.
రైట్ ఉంటుంది సార్. దీని ముందర లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ విన్స్ and returns అంటాం సార్. ఇట్లా స్లోప్గా వచ్చి ఇట్లా వచ్చేస్తాయి walls both sides, up stream on both sides sir, left side right side. So అవి ప్రొటెక్షన్ ఉంటుంది సార్ స్ట్రక్చర్కి. లేదంటే ఏమవుతుందంటే మనకి ఈ బ్యాంకింగ్ ఇబ్బంది పడతాం సార్.
ప్రొటెక్షన్ ఒకటి, గ్లైడింగ్ ఒకటి, ఫెసిలిటేట్ చేయడం వాటర్ movement,
అవును సార్, అవును sir, transition moment sir.
లేకపోతే అట్లా మట్టి పెరుగుతుంది.
మట్టి అంతా ఇదవుతుంది. ఎందుకు ఈ
అంటే ఇది కూడా ఇప్పుడు పెండింగ్ ఉంది, రిటైనింగ్ వాళ్ళు కూడా.
ఉంది సార్, ఉంది సార్ వాల్ పైన.
హలో నమస్కారం. ఇప్పుడు ఈ హెచ్ఎన్ఎస్ఎస్లో కాలువ వెంబడతా ఎట్లా వర్షాకాలం వాళ్ళు ఏం నీళ్ళు వదలరు, ఇప్పుడు స్టోర్ చేసుకుంటారు.
మీకు సంబంధమా అది?
వాళ్ళు వదిలే టయానికి దీని లోపలంతా బాగా బుషెస్ ఇవన్నీ బాగా డెవలప్ అయినాయి.
ఆర్అండ్బి బంగ్లాలో.
మీకు వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గుతా పోతుంది. వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గితే టెయిల్ పాయింట్కు వాళ్ళు వాటర్ పుష్ చేయలేరు అనుకున్న చోటికి. మీరు ఎంఎన్ఆర్ఈజిఎస్లో గతంలో కూడా హెచ్ఎన్ఎస్ఎస్ఈ గారు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు రిప్రజెంట్ చేస్తున్నారంట, ఎంఎన్ఆర్ఈజిఎస్లో పెట్టించండి ఇక్కడ అని. రైతులకు ఇబ్బంది, నీళ్ళు రావడంలే. మీరు ఎందుకు కానీ టేకప్ టేకప్ చేయట్లేదు సార్ పీడీ గారు ఇది? మీరు ఎర్త్ వర్కే పెట్టండి, పోనీ వాటర్ బాడీస్ని డెవలప్ చేస్తున్నట్టే పెట్టండి. See, if you have a will and you if you have a wish, there will be a will.
ఉమ్. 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 దీన్ని డీసిల్టింగ్ కిందే పెట్టండి. డీసిల్టింగ్ చేసేటప్పుడు ఆ చెట్లు కూడా పీకి పారేస్తారు అంతే. డీసిల్టింగ్ కూడా అవసరమే, అక్కడక్కడ మన్ను మేటేసి ఉంటుంది ఇక్కడ. అది అది చే- ఈ వాళ్ళకి పని ఈజీ అయిపోతుంది. ఇక్కడ పెద్దగా తవ్వేదేమో ఇబ్బంది ఉండదు, చెట్లు పీకేస్తారు. వాళ్ళకు చెప్పే చేయించండి. వాళ్ళు there there should be some convergence and coordination between you you and H N S S. వాళ్ళు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, మీరు కో- మీరు ముందుకు రావట్లా. ఎప్పుడు పెట్టుకుంటారు మీ ఇద్దరు? ఇక్కడే ఉన్నారు, మాట్లాడుకోండి. ఇక్కడే ఉన్నారు ఈ గారు, మీరు మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకొని చేయండి. ఆయన గ్రేడియంట్ గురించి మాట్లాడుతున్నారు.
Sir good morning sir, నేను Murali sir, executive engineer Penugonda H N
ఏం gradient
మట్టి పని ఏం కాదు, ఆడ జంగిల్కి ఇవ్వచ్చు.
S S sir. అదే అదే మనం లాస్ట్ టైం అయితే I represented personally ఒక త్రీ టైమ్స్ రా చెప్పాము, మళ్ళీ లెటర్ కూడా
అంటే desilting ఇస్తారు, డీసిల్టింగ్లోనే జంగల్ క్లియరింగ్ చేసేస్తారు.
క్లీనింగ్ అండ్ గ్రబ్బింగ్ అని సపరేట్ ఐటమే ఉంది.
రాసాము. మీరు మన వాళ్ళకి చెప్తే నేను మా ఇమీడియట్గా మన జైలు వీళ్ళు కావాలంటే మీ ఆఫీస్ మిమ్మల్ని అప్రోచ్ కమ్మని చెప్తాను సార్. లే ఇప్పుడు మీరు మీరు అంటే మీరు ఇప్పుడు ఎప్పుడు సార్ ఎన్నాళ్ళు లాస్ట్ టైం మన మీ కన్నా ముందు ఉన్నారు చూడండి సార్ ఆయన రామాంజనేయులు ఉన్నప్పుడు నేను మూడు సార్లు మన కలెక్టర్ గారితో కూడా అప్పుడు చెప్పించినాను, అరుణ్ బాబు సార్తో.
సరే వదిలేసేయండి, ఈ వీక్లో కూర్చోండి మరి.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు పంపించమంటారు సార్? నేను మా జైలు మీ ఆఫీసు పంపిస్తాను, జైలు డీల్ను ఎప్పుడు పంప సో రేపు నో నో ప్రాబ్లం, ఇప్పుడు ప్రాబ్లం లేదు. ఇప్పుడే ఉంది మా డి గారు ఆమె రేణుకా అనింది, నేను నా తరపునే పంపించినాను ఆమెది, ఆమెను మీతో మాట్లాడమని చెప్పమంటాను. ఇంకో జై కూడా ఉన్నాడు శ్రీకాంత్ రెడ్డి అని, ఇప్పుడే మాట్లాడతాడండి, మీతో మాట్లాడతాడు. పంపిస్తాను. Okay right, okay right, thank you sir. మన రెండు
పండిస్తున్నారా?
మనకు వచ్చింది సార్ స్టార్ట్.
ఒక క్రాపర్ వచ్చిందా?
ఇప్పుడు స్టార్ట్ అయింది సార్ అది. ఇవాళ ఐదు టన్నులు అయింది.
మీరు మీరే తీసి పంపిస్తున్నారా, ఎవరికైనా అమ్మేస్తున్నారా?
లే, ఇక్కడికే వచ్చి తీసుకుపోతున్నారు సార్ వాళ్ళు.
రేటు
వంద రూపాయలు కేజీ.
కేజీ కేజీ. ఏం ఏం జాతి?
ఇది మెడ్జిల్ ఉండదు రకం, పెద్ద సైజు, ఎలైట్ ఉండదు, బర్హి ఉంది, కందిది ఉంది, నాలుగు రకాలు.
మెజవాలంటే పెద్ద సైజు. మీకు ఈ గ్రౌండు, ఈ క్లే, ఈ వాతావరణము, ఈ నేల కాబట్టిందా?
బాగా పట్టింది సార్, బాగా పట్టింది. వంద కేజీల దాకా వస్తుంది ఒక చెట్టు ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయింది
మిగతా రైతులు
సార్. ఐదు ఏదో ఎవరికైనా వస్తాయి, ఏముండదు.
పెట్టుకుంటే వస్తాయా వాళ్ళకు కూడా? నేల దినుసు సరిపోవాలి కదా, వాతావరణము బాగా
బాగా తింటారు ఉంటుంది
ఈ అబ్బాయి
సరిపోతుంది.
మనకు.
ఏడన మన ఆడ మన రమేష్ బాబు తమ్ముడు పెట్టాడు కేరళ పల్లి, ఆడ బాగుంది.
ఆడెట్లుంది?
అది red red soil, full red soil.
ఆయన వినాక అదే అంతా ఎల్ ఎల్ఐ
ఇది మీ ఆలోచనైనా ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారా?
ఏళ్ళు సార్. నా కొడుకు
మహా తెలివి ఉంది నా ఇప్పుడు, మంచి రైతు,
మంచి రైతు, ఇద్దరు అన్నదమ్ములు సార్ వాళ్ళు.
తెలివి ఉండాలి కదా, కాదు మీ ఆలోచనైనా ఎట్లా ఇది?
పెద్ద తెలివి ఉంది.
కొడుకు కొడుకు సార్ ఒకరి తమిళనాడు పెట్టి చూసి వచ్చింటుంది.
అప్పటి నుండి చూసి సీడు చెట్టు సార్, ధర్మపూర్ దగ్గర కృష్ణారెడ్డి గారిపల్లి.
ఎక్కడ తెచ్చినారు ఇది సీడు? సీడా చెట్టా? ఎక్కడ తెచ్చినారు?
ఆయన అబుదాబి నుండి, తమిళనాడు, ఆయన అబుదాబి నుండి తెప్పిస్తారు.
తమిళనాడు, అబుదాబి నుంచి.
అబుదాబి నుండి తెప్పించి మనం
మీకు అన్నీ ఒకటే రేటు పోతాయా? మ్యాజువల్ ఎక్కువ రేటు, ఎలైట్ తక్కువ రేటు?
ఇది మెడ్జుల్ అనేది ఎనిమిది వందలు అట్లా పోతుంది.
ఇది వంద.
ఇది వంద వంద
మరి మ్యాజువల్ ఎందుకు పెట్టలే? అది రాదా?
మనకు అది డ్రై చేయాలి కదా సార్ మనము, అది ఎండబెట్టాలి. ఎండబెట్టి డ్రై చేసిన తర్వాత ఎనిమిది ఎనిమిది రోజులు ఎండలో ఎండాలి.
ఆ రేటు పోతుంది.
ఎండబెట్టి బాగా నీట్ ఇట్లే ఆ పచ్చిదే పది రోజులు వచ్చి తీసుకుపోతాను.
ఇది కచ్చా అదే అమ్మేస్తారు మీరు పచ్చిదే. పచ్చి బా ఇది కూడా ఖర్జూరాలు కూడా తింటారులే.
బాగా బాగుంటుంది టేస్ట్.
ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు నూట యాభై నాలుగు చెట్లు పెట్టారు.
ఇంకా పెట్టాలని ఉండవా
ఒక చెట్టు
ఇది పెట్టాలని ఉన్నా సార్. ఇదంతా కాలువ ఉంది, కాలువ అంతా వెళ్ళిపోతే పూర్తి ఈ రెండు ఎకరాలు పెట్టాలని.
అంటే ఒక చెట్టు నాలుగు వేలు ఎంత పడింది మొక్క?
నాలుగు వేల ఆరు వందలు,
నీకు? ఒక ఒక ఎకరాకి ఎంత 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 పెట్టుబడి?
ఆరున్నర లక్షలు,
ఆరున్నర లక్ష. ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పెట్టి?
పదమూడు పదమూడు లక్షలు. నాలుగు వెళ్ళి ఐదులో పడింది.
ఐదు సంవత్సరాల పాటు ఎంత ఖర్చు వచ్చింది?
పోయిన తూరి ఖర్చు మళ్ళీ ఏం రాదు సార్. మళ్ళీ ఏదైనా పురుగు పడితే పురుగు పడితే బతికే మొండి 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 జాతి.
వర్షం తక్కువ ఉంటేనే బతికేస్తాయి. మొండి మొండివి మొండి జాతే లేదు.
కానీ పురుగు పడుతుంది, సుడి పురుగు. అప్పుడప్పుడు నెలకు తూరి
ఎంత ఖర్చు వచ్చింది ఐదేళ్ళకి
ఐదేళ్ళకు ఒక లక్ష రూపాయలు ఖర్చు అంతా రెండు ఎకరాలు
ఎకరాకి? రెండు ఎకరాలకి మూడు లక్షల రూపాయలు పెట్టుబడి ఫస్ట్లో.
ఫస్ట్
ఒక ఎకరా ఒకటిన్నర లక్ష ఒక ఎకరాకి.
ఆరున్నర లక్షలు.
ఆరున్నర లక్షలు పదమూడు లక్షలు సార్ పెట్టుబడి ఫస్ట్. మళ్ళీ ఒక మూడు లక్షలు పదహారు లక్షలు పెట్టుబడి.
పదహారు లక్షలు పెట్టుబడి రెండు ఎకరాలకి.
పదహారు రెండు ఎకరాలు పదమూడు లక్షలు, రెండు ఎకరాలకు పదమూడు లక్షలు.
ఎకరానికి పదమూడు లక్షలు అయింది.
ఎకరాకి ఏడు లక్షలు,
మళ్ళా నాలుగేళ్ళు సాగిన దానికి రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుబడి.
పదహారు లక్షలు రెండు ఎకరాలకి, ఎనిమిది లక్షలు ఎకరానికి.
రెండు ఎకరాలు.
పోయిన తూరి పదిహేడు చెట్లు కాసిండే, ఒక టన్ను అయింది. ఈ తూరి ఎనభై
టన్నుకి ఎంత వచ్చింది? పది లక్ష పది లక్షలు వచ్చిందా?
లక్ష టన్ను.
లక్ష వంద రూపాయల లెక్కన.
ఇప్పుడు ఐదు ఇప్పుడు ఐదు టన్నులు కాసింది, ఇప్పుడు ఐదు లక్షలు వచ్చింది. ఎనభై చెట్లు కాసినాయి ఈ తూరి మొత్తం కాయాలని అన్నీ రాలి అన్నీ
ఇంకా అన్నీ రాలేదు.
ఎన్ని సంవత్సరాలు వస్తుంది ఇది పంట?
వందేళ్ళు సార్.
వందేళ్ళు. ఒకసారి ఇన్వెస్ట్ చేసి సంవత్సరం సంవత్సరం దాన్ని వడదట్టుకోవడమే.
పెట్టుకోవడం ఇప్పటికేం ఈజీ సార్, ఇంక పైకి పోయే కొద్దీ కష్టం. చెట్టు పెరిగి రాలిపోయేదానికి, ట్యూనింగ్ చేసేదానికి, చెట్లు ముళ్ళులు కోసుకునేదానికి, పట్టాలు కోసేదానికి.
రాలిపోయి రాలిపోయి ఎత్తు పెరగకుండా ఉండే జాతి లేదా?
లేదు సార్, ఎత్తు పెరుక్కునే జాతి లేదు.
ఉంటా చూడు, ట్రై చేయి, ఉంటుంది. అది కూడా వచ్చేసి ఉంటుంది, వచ్చేసి ఉంటుంది.
ఇప్పటికేం రాలేదు, ఏమన్నా వస్తే చెప్పాలి.
రైట్ సార్. అసలు.